ఇది చూసారా, ఇది ఎంత అందంగా గ్రీనిష్గా ఉన్నదో. ఇది చూడటానికి ఇంత అందంగా ఉంది. అలానే దీని పువ్వులు చూడండి ఎంత గ్లామరస్గా ఉన్నాయో కదా. ఇది పంట ఏంటో తెలుసా? పొగాకు పంట. ఇది ఇంత అందంగా ఆకర్షణీయంగా ఉంది, కానీ దీన్ని మారిన తర్వాత మనం కాలిస్తే దీనిలో ఉన్న విషం మనల్ని చంపేస్తుంది. అట్లానే కొంతమంది మనుషులు కూడా చూడటానికి ఇట్లానే చక్కగా ఉంటారు. వాళ్ళ మాట తీరు కానీ ప్రవర్తన కానీ అబ్బో అనిపిస్తుంది. వాళ్ళతో సహవాసం చేసినప్పుడు తెలుస్తుంది వాళ్ళ మనసుల్లో ఎంత విషపూరితమైనటువంటి వాళ్ళు అన్నది. చూశారుగా ఫ్రెండ్స్, ఎవరితోనైనా స్నేహం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. చాలామంది వాళ్ళ సొసైటీలో ఇలానే తయారయ్యారు. పైకేమో చక్కగా పెద్ద మనుషుల్లాగా మాట్లాడతారు, నిలువెల్లా విషం నింపుకొని జనాల్ని ఎట్లా నాశనం చేయాలన్నది మాత్రమే ఆలోచిస్తారు. వాళ్ళు కూడా మన పొగాకు పంటతోనే సమానం అన్నమాట. ఇది ఇంత అందంగా ఉంటుంది, కానీ దీన్ని మనం కాలిస్తే, పొగాకు కాల్చితే మన ఆరోగ్యానికే హానికరం. So be careful friends.